నమస్తే. ద్వారక కృష్ణుడు నడయాడిన నేల, భగవంతుని పాద స్పర్శతో పునీతమైన భూభాగం, శ్రీకృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన సుందర నగరం. ఇలా ఎన్నో పవిత్ర భావనలతో ముడిపడిన పుణ్యక్షేత్రం ద్వారక. చిలిపి కృష్ణుడిగా, గోవుల కాపరిగా, రాధా మనోహరుడిగా భక్తుల గుండెల్లో గూడు కట్టుకున్న శ్రీకృష్ణుడి ఆలయాలు చాలానే ఉన్నాయి. కానీ గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట నిర్మించిన ఈ ద్వారకీశుని ఆలయం పౌరాణికంగానూ చారిత్రకంగానూ ఎంతో ప్రసిద్ధి చెందింది. సుప్రసిద్ధ నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ద్వారకా ఒకటి. అక్కడి ద్వారకా ఆలయం గుడి మీద గుడి, మందిరం పక్కన మందిరం చెక్కినట్లుగా అద్భుతమైన వాస్తు నిర్మాణంతో ఉంటుంది. కృష్ణుడి మునిమనవడైన వజ్రనాభుడు నాడు కృష్ణుని రాజనివాసమున్న ప్రాంతంలోనే మొదట ఈ ఆలయాన్ని కట్టించాడట. నాటి ఆలయం మునిగిపోవడంతో దాని మీదనో పక్కనో మళ్ళీ మళ్ళీ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న ఈ మందిరం కూడా ఒక కాలం నాటిది కాదు. క్రీస్తు శకం ఎనిమిది నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు కడుతూ వచ్చిన సముదాయం. డెబ్బై రెండు స్తంభాలతో ఐదు అంతస్తులతో చాళుక్యుల శైలిలో ఉన్న ప్రధాన ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో కట్టించినట్లు భావిస్తున్నారు. ఇక్కడ కృష్ణుడిని ద్వారకా రాజ్యాధిపతిగా భావించడం వల్లనే ఆలయానికి ద్వారకాధీశ్ అని పేరు. ఈ ఆలయాన్ని జగత్ మందిర్ అని కూడా పిలుస్తారు. సున్నపు రాతితో నిర్మించిన ఈ ఆలయానికి రెండు శిఖరాలు ఉంటాయి. నగారా శైలిలో ఎత్తుగా కట్టిన ప్రధాన ఆలయం కిందనే గర్భాలయం ఉంటుంది. ఆలయ స్తంభాలు చక్కని శిల్పకళతో కనువిందు చేస్తుంటాయి. నల్లరాతి మీద రెండు పాయింట్ ఇరవై అడుగుల ఎత్తుతో శంఖ చక్ర గద పద్మాలతో చతుర్భుజుడిగా ఈ కృష్ణుడు మనకు దర్శనమిస్తాడు. గర్భాలయంలో కొలువైన ఈ కృష్ణుడిని నిత్యం రకరకాలుగా అలంకరించడమే కాదు, రోజుకి పదకొండు సార్లు భోగ్ అంటే ప్రసాదాలతో సంతుష్టిపరుస్తుంటారు. ఈ ద్వారకాధీశునికి జన్మాష్టమి నాడు చప్పన్ భోగ్ తప్పనిసరి. చప్పన్ భోగ్ అంటే యాభై ఆరు రకాల నైవేద్యాలు పెడతారు. ఇక్కడే కాదు, ఆ రోజు అన్ని కృష్ణ మందిరాల్లోనూ యాభై ఆరు రకాల ప్రసాదాల్ని నివేదిస్తారు. బాలకృష్ణుడు గోకుల వాసుల్ని రక్షించేందుకు గోవర్ధన పర్వతాన్ని ఏడు రోజుల పాటు ఏమీ తినకుండా తన చిటికన వేలుతో మోశాడు. శ్రీకృష్ణుడి మామూలుగా రోజుకు ఎనిమిది సార్లు భోజనం చేసేవాడట. దాంతో గోకులవాసులు ఆ ఏడు రోజుల భోజనాన్ని యాభై ఆరు వంటకాలుగా వండిపెట్టి తమ కృతజ్ఞతలను చాటుకుంటారు. అందుకే జన్మాష్టమి నాడు యాభై ఆరు వంటకాలతో కూడిన చప్పన్ భోగ్ నివేదన సాంప్రదాయంగా వస్తోంది. జన్మాష్టమితో పాటు అన్నకూట్ ఉత్సవాన్ని కూడా ఇక్కడ వైభవంగా జరుపుతారు. ఆలయానికి వెళ్లేందుకు గోమతి ఘాట్ నుండి స్వర్గద్వారం, మోక్షద్వారం అని రెండు ద్వారాలు ఉంటాయి. స్వర్గద్వారం వైపు యాభై ఆరు మెట్లు ఉంటాయి. అవి యాభై ఆరు కోట్ల యాదవులకు సంకేతమట. భక్తులు స్వర్గద్వారం నుండి వెళ్ళి కృష్ణ పరమాత్మను దర్శించుకొని మోక్షద్వారం నుండి బయటికి వస్తారు.
ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత, ద్వాపరయుగంలో రుక్మిణీదేవి తులసి ఆకులతో సరితూగిన కృష్ణుణ్ణి గుర్తుకు తెస్తూ ఇక్కడ తులాదాన్ నిర్వహిస్తారు. ఇంకా ద్వారకాధీశాలయంలో దేవకి, జాంబవతి, సత్యభామ విగ్రహాలతో పాటు బలరాముడు, శ్రీకృష్ణుడి కుమారుడు ప్రద్యుమ్నుడు, మనవడు అనిరుద్ధునికి ఇంకా శివకేశవులకి ప్రత్యేక పూజా మందిరాలు ఉన్నాయి. రుక్మిణి మందిరం ఈ ప్రాంగణంలో మనకు కనిపించదు. దీనికి కారణం దుర్వాసుడి శాపం వల్లే ఆమె మందిరాన్ని కృష్ణుడి సన్నిధికి దూరంగా నిర్మించారట. ఇలా ఎందుకు అంటే, ఒకసారి దుర్వాస మహర్షిని భోజనానికి ఆహ్వానించి తమ నివాసానికి తోడుకొని వెళ్తున్న సమయంలో రుక్మిణీదేవికి దాహం వేయడంతో శ్రీకృష్ణుడు తన కాలితో నేలను తవ్వి ఆమె దాహం తీర్చాడట. తనను పట్టించుకోకుండా రుక్మిణీదేవికి కృష్ణుడు నీళ్లు ఇచ్చాడన్న కోపంతో ఆమెను శ్రీకృష్ణుడికి దూరంగా ఉండమని, అలాగే తనకు నీళ్లు ఇవ్వని ఇక్కడి నేలంతా ఉప్పమయం కావాలని శపించాడట. ఇందు కారణంగా రుక్మిణి ఆలయంలో భక్తులు విరాళంగా నీటిని ఇస్తారు. అలాగే ద్వారకాలోని గోమతి జలాలు ఉప్పగా ఉంటాయట. ఇంకా ధ్వజారోహణం ద్వారకాధీశ్ మందిరానికున్న మరొక ప్రత్యేకత. ఈ జెండాను రోజుకు ఐదు సార్లు మారుస్తారు. ఈ జెండాను మార్చిన ప్రతిసారి పూజలు నిర్వహించి బ్రాహ్మణులందరికీ భోజనం పెడతారట. జెండాను మార్చే ప్రక్రియను భక్తులే నిర్వహిస్తారు. పతాకాన్ని తలపై మోస్తూ శ్రీకృష్ణుణ్ణి కీర్తిస్తూ నర్తిస్తూ తీసుకొస్తారు. దీన్ని దేవుడికి సమర్పించాక పూజారుల్లో ఒకరు పైకి వెళ్ళి పతాకాన్ని మారుస్తారు. ఈ జెండా యాభై రెండు చిన్న జెండాల సమూహంతోనూ, యాభై రెండు గజాల కొలతతోనూ, శ్రీకృష్ణుడి బొమ్మలతోనూ ఉండాలి. ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలము ఈ ఆలయం నిలిచి ఉంటుంది అనే అర్థంతో జెండా మీద ఈ బొమ్మలు వేస్తారట. ఇంకా యాభై రెండు సంఖ్య యాదవుల్లో యాభై రెండు ఉపకులాలకు సంకేతం. నలుపు మినహా ఏ రంగులోనైనా జెండా ఉండవచ్చు. వీటిని కుట్టేందుకు ప్రత్యేక టైలర్లు ఉంటారు. ఈ రకమైన పతాక సాంప్రదాయం మరే ఆలయంలోనూ మనకు కనిపించదు. ద్వారకాధీశ ఆలయ సమీపంలో కృష్ణుడు గోపికలతో ఆడిన గోపీ తలావ్ అనే ప్రదేశం ఉంటుంది. కృష్ణుడికి దూరంగా ఉండలేని గోపికలు ఇక్కడికి వచ్చి చివరిసారిగా అతనితో నృత్యం చేసి ప్రాణాలు విడిచి ఇక్కడ మట్టిలో కలిసిపోయారట. ఈ ప్రాంతాన్ని ఇప్పుడు గోపీచందన్గా పిలుస్తూ నుదుటన బొట్టుగా పెట్టుకుంటారు భక్తులు. ద్వారకా నుండి ఓకా వెళ్లే మార్గంలో రుక్మిణీదేవి సన్నిధి పేరుతో ఒక ఆలయం ఉంటుంది. దీన్నే రుక్మిణి కళ్యాణం జరిగిన ప్రదేశంగా చెప్తారు. ఇది సముద్రంలో ఒక చిన్న ద్వీపం. మహాభారతంలోని సభా పర్వంలో అంతర్ద్వీపగా పిలిచినది ఇదేనట. చుట్టూ నీరు ఉండటాన్ని గుజరాతీలో బెట్ అంటారని, అందుకే దీన్ని బెట్ ద్వారకా అన్న పేరు వచ్చిందని చెప్తారు.
శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడైన సుదామ శ్రీకృష్ణుడిని కలిసింది ఇక్కడే అని చెప్తారు. శ్రీకృష్ణుడి నివాస స్థలము కాబట్టి ఇక్కడి ఆలయం కూడా భవంతిలానే ఉంటుంది. ఇంకా కృష్ణ భగవానుడు ఉదయాన్నే కళ్ళు తెరిచి తన తల్లిని చూసేవాడు అన్న నమ్మకంతో ప్రధాన ఆలయానికి ఎదురుగా దేవకీ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ద్వీపంలోని రుక్మిణి ఆలయం కళాత్మకంగా చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా కొత్తగా కట్టించిన సొనాని దేవత మ్యూజియంలో కృష్ణుడి లీలలు తెలిపే చిత్రాలను చూస్తే ఒక్కసారిగా ద్వాపరయుగంలోకి వెళ్ళినట్లుంటుంది. ద్వారకా దీవిలోనే శ్రీకృష్ణుడు నివసిస్తూ ద్వారకను రాజధానిగా చేసుకొని రాజ్యాన్ని పాలించినట్లు చెప్తారు. యాదవులతో పాటు అంధకులు, వృష్ణులు, భోజులు కూడా ఈ రాజ్యంలో భాగంగా ఉండేవారని, వాణిజ్య కూడళ్ళు, నివాసాలు, రాజమార్గాలు, అందమైన కట్టడాలతో ద్వారక స్వర్గాన్ని తలపించేదని అంటారు. అందుకే దీన్ని స్వర్ణ ద్వారక అని పిలిచేవారు. మహాభారతం, హరివంశం, వాయుపురాణం, భాగవతాలలో ద్వారక గురించి అనేక వర్ణనలు కనిపిస్తాయి. కంసుడి మరణంతో శ్రీకృష్ణుడి మీద పగ పెంచుకున్న జరాసంధుడు మధుర మీద చేస్తున్న దాడులకు విసిగెత్తిన శ్రీకృష్ణుడు గోమతి నది సముద్రంలో కలిసే చోట సురక్షిత సుందర ద్వారకను నిర్మించాడని, ఆయన మరణాంతరం సముద్రంలో వచ్చిన ప్రళయానికి అది మునిగిపోయిందని, అర్జునుడు దాన్ని ప్రత్యక్షంగా చూశాడని పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం కురుక్షేత్ర యుద్ధం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్రంలో కలిసిపోయింది. ఆ కాలానికి చెందిన నగర ఆనవాళ్లు సముద్రం అడుగున ఉన్నట్లు ప్రముఖ ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. ఆనాటి శ్రీకృష్ణ ద్వారక సాగర గర్భంలో మునిగిపోతేనేం, ఈ ప్రాంతంలో వెలిసిన నేటి ద్వారక మోక్షాన్ని కలిగించే సప్త మోక్షపురుల్లో ఒకటిగా అశేష భక్తుల నీరాజనాలను అందుకుంటోంది.